సాహితీ మిత్రులకు నమస్కారం. Kanthi Nalluri ఛానల్కు స్వాగతం. వ్యాఖ్యానం జుగాష్ విలి గారి మినీ కథ. ఆమె నడుస్తుంది, అతడు నడుస్తున్నాడు, ఇద్దరూ నడుస్తున్నారు. ఇద్దరూ కలిసి నడవడం లేదు, ఒకరు ముందు మరొకరు వెనక నడుస్తున్నారు. సాయంత్రం ఆరు గంటలు. కార్తీక మాసపు చలి రోజులు. అప్పుడే వీధి దీపాలు వెలిగాయి. అప్పుడే స్టేషన్లోకి రైలు వచ్చినట్లుంది. జనం ఒకరినొకరు నెట్టుకుంటూ వస్తున్నారు. ఆమె కడుపులో ఆకలి ఉంది, ఆమె ఒంట్లో నీరసం ఉంది, ఆమె మనస్సులో ఆశ ఉంది. అతడు కూడా ఆ గుంపు నెట్టుకుంటూ బయటకు వచ్చాడు. అతడు పల్లెటూరు వాడిలా ఉన్నాడు. అతడి వయస్సు ఇరవై ఆరుకు మించి ఉండదు. అతడు నీరుకాయ పంచె కట్టుకున్నాడు. పొట్టి చేతుల చొక్కా వేసుకున్నాడు. అతడి చేతికి కాకి రంగు సంచి ఉంది. ఆ సంచి సగానికి మడిచి పట్టుకున్నాడు. అతడు గుంపును చీల్చుకుని బయటపడి నాలుగు వైపులా ఒకసారి చూసి త్వరగా నడుస్తున్నాడు. అదిగో అప్పుడే ఆమె చూసింది అతడిని. అతడి వెనకాలే నడవటం మొదలెట్టింది. ఆమె తలలో మల్లెలున్నాయి. ఆమె పెదవిపై నవ్వులున్నాయి. ఆమె కడుపులో ఆకలి ఉంది. ఆమె ఒంట్లో నీరసం ఉంది. ఆమె మనస్సులో ఆశ ఉంది. అతడు వీధి మలుపు తిరిగాడు. వీధి దీపం దాటాడు. అతని పాదాల క్రింద పడుతున్న నీడల్ని గమనించి వెనక్కి తిరిగి ఆమె కేసి చూశాడు. ఆ చూపులో కోరిక లీలగా కదిలింది, లేదా ఆమెకు అలా కనిపించింది. ఆమె గుండెలో ఆశ, ఆమె గొంతులో ఆశ, ఆమె చూపులో ఆశ, ఆమె చిరునవ్వులో ఆశ. ఆమె త్వరగా నడిచి అతడిని కలుసుకుంది. మా ఇల్లు ఇక్కడేనండి అందామె. అతడు ఆగి ఆమె వైపు మరోసారి చూశాడు. ఆమె నవ్వింది. ఆ నవ్వులో ఆశ, ఆ చూపులో ఆశ. మా ఇల్లు చాలా దూరమండి అని అతడు త్వరగా అడుగులేస్తూ వెళ్ళిపోయాడు. ఆమె ఆగిపోయింది నిరాశగా. ఆ క్షణం ఆమె గుండె నిట్టూర్పులో, జీరాడిన గొంతులో, ఆమె కార్చిన కన్నీటి చుక్కలో నిరాశ. అతడు వెళ్ళిపోతూ ఇలా అనుకున్నాడు, నేను ఒక పల్లెటూరు వెధవననుకుంది. ఆమె లాంటి పతితులు, భ్రష్టులు, దగాపడిన తమ్ముళ్ళ జీవితాలు బాగుపరచడానికి జరుగుతున్న ప్రయత్నంలో నా పాత్ర ఉందని ఆమెకేమి తెలుసు? ఏది ఏమైనప్పటికీ ఈ వ్యవస్థ ప్రసాదించిన విశృంఖలత్వం నాలో లేదు కదా. ఆమెను నేనెంత గౌరవించాను, నా నైతిక విలువల్ని ఎంత కాపాడుకున్నాను, నేనెంత మంచివాడిని. ఈ సంఘటన గురించి విన్న సమాజం ఇలా అంటుంది, చేతగానివాడు. ఆమె ఆ వీధి దీపం వెలుతురులో నిల్చొని వెళ్ళిపోతున్న అతడి వైపు చూస్తూ ఇలా అనుకుంది, ఈ బేరమన్నా కుదురుతుందని ఆశపడ్డాను. రెండు రోజుల నుండి కాలుతున్న ఈ కడుపుకు ఈ పూటైనా ఇన్ని మెతుకులు పడేద్దామనుకున్నాను. ఆ ఆశ పోయింది. ఇరవై మూడు జనవరి పంతొమ్మిది వందల తొంభై ఏడు ప్రజాతంత్ర వారపత్రికలో ప్రచురితమైన కథ.